ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చే ప్రజల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపి మెరుగైన చికిత్స అందించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ వైద్యాధికారులకు సూచించారు. గురువారం దొరవారి సత్రం మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలోని ఓపీ, ప్రసూతి, రక్త పరీక్ష, ల్యాబొరేటరీ, మందుల నిల్వలు పలు విభాగాలను సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయితో కలిసి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు వచ్చే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. ఆసుపత్రికి సంబంధించిన కొన్ని విభాగాలను సందర్శించి వాటికి సంబంధించిన సమాచారాన్ని సంబంధిత వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రోజుకు ఎన్ని ఓపీలు, రక్త పరీక్షలు, ల్యాబొరేటరీకి సంబంధించిన ఎన్ని టెస్టులు చేస్తున్నారని డాక్టర్లను ఆరా తీశారు. రోగులకు అవసరమైన మందులను అందుబాటులో ఉంచుకోవాలని అన్నారు. చికిత్స నిమిత్తం రోగులకు ఇబ్బంది లేకుండా ఆసుపత్రిలో తగినంతగా గాలి, వెలుతురు ఉండేలా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కిరణ్మయి, దొరవారి సత్రం తహసీల్దార్ Shailakumari, medical officer Chaitanya, doctor Chandrika, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.